ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడ్డట్టు చరిత్రలో లేదని బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి అన్నారు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం రామగుండం తహసిల్దార్ కార్యాలయం ముందు రైతు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సంధ్యారాణి మాట్లాడుతూ రైతు రుణమాఫీలో స్పష్టత లేక రైతులు బ్యాంకులు, వ్యవసాయ అధికారుల చుట్టూ తిరుగుతున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో కేవలం 40% మంది రైతులకు కూడా మాఫీ జరగలేదని పేర్కొన్నారు. సాకులు చెప్తూ కాలయాపన చేస్తున్నారు తప్ప రైతులకు మేలు చేయాలనే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం లేదని విమర్శించారు. రైతు బంధు ఎకరానికి 15,000 ఇస్తామన్న సీఎం పంటలు వేసి 2 నెలలు కావస్తున్నా వాటి ఊసే ఎత్తకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఆర్థిక ఇబ్బందులతో రాష్ట్రంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుండడం దుర్మార్గమని మండిపడ్డారు. గ్రామ గ్రామాన రచ్చబండ కార్యక్రమం చేసి రుణమాఫీ కాని రైతుల వివరాలు సేకరించి ఉద్యమిస్తామని అన్నారు. రైతులెవ్వరూ అధైర్యపడవద్దని, బీజేపీ పార్టీ పూర్తి స్థాయిలో రైతులకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఇప్పటికైనా ప్రభుత్వం బేషరతుగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
ఓటేసినటువంటి రైతులకి అదే చెయ్యితో ఇవాళ రైతుల నోట్లో మట్టి కొట్టేటువంటి ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఎన్నికల ముందు ఎలాంటి ఆంక్షలు లేకుండా బేషరతుగా 2 లక్షల లోపు రుణాన్ని మాఫీ చేస్తామని చెప్పి రైతులకు మాట ఇచ్చి ఇవాళ అనేక ఆంక్షల్ని పెట్టి ఇవాళ రైతులని అరిగోస పెడతా ఉన్నది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 50 లక్షల మంది రైతులు ఉంటే రుణమాఫీ కొరకు కనీసం 20 లక్షలు కూడా ఇప్పటి వరకు దాటనటువంటి పరిస్థితి. ఇవాళ దేవుడి పైన ఒట్టు పెట్టి దేవుడి నెత్తి మీద ఒట్టు పెట్టినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ఆ మాట తప్పి ఇవాళ రైతులని అరిగోస పెడతా ఉన్నారు. ఆర్భాటంగా బడ్జెట్లో 31,000 కోట్ల బడ్జెట్ని పెట్టి ఇవాళ కేవలం 17,000 కోట్లు మాత్రమే రుణమాఫీ చేసినామని చెప్పి ఇవాళ ప్రభుత్వం చెప్తా ఉన్నది. ఇవాళ హామీలకి ఇవాళ అమలులోకి వచ్చేసరికి అసలు పూర్తిగా వ్యత్యాసం, హామీలకున్నో ఇచ్చినటువంటి దానికి ఎట్లాంటి సంబంధం లేకుండా ఇవాళ రైతులని అనేక రకాలుగా ఇవాళ మోసం చేస్తూ ఉన్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ రైతు రుణమాఫీ లేదు, రైతు బంధు 15,000 కాదు కదా 10,000 కూడా నోచుకోలే ఇవాళ రైతులు. ఇవాళ వడ్లకి 500 బోనస్ ఇస్తామన్నారు, అది లేదు. రైతు పంటకు సంబంధించినటువంటి బీమా లేదు. ఇవాళ పూర్తిగా రైతులని విస్మరిస్తూ ఉన్నది. ఇవాళ రైతులంటేనే కాంగ్రెస్ పార్టీకి ఇవాళ ఇష్టం లేదా ఈ దీంతో అర్థమవుతా ఉన్నది. ఇవాళ మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ నుండి, ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ రామగుండం నియోజకవర్గంలో ఆందోళన చేస్తూ ఉన్నాము. ఇవాళ కనీసం 40% కూడా రైతులకి రుణమాఫీ ఇవాళ అందలే. ఇవాళ లక్ష లోపు ఉన్న వాళ్ళు, 2 లక్షల లోపు ఉన్న వాళ్ళు, ఇవాళ రైతులంతా కూడా ఈరోజు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళు చెప్తా ఉంటే ఒక్కొక్కరు నిజంగా కూడా కళ్ళెంబడ నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇవాళ అధికారుల చుట్టూ, ఇవాళ బ్యాంకుల చుట్టూ, ఇవాళ ఆఫీసుల చుట్టూ ఇవాళ చెప్పులు అరిగేటట్టుగా రైతులు తిరుగుతూ ఉన్నారు. ఇవాళ ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇవాళ రైతేసినటువంటి రాజ్యం ఎత్తేడ్చినటువంటి వ్యవసాయం బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. ఇవాళ ఏదైతే మీరు రైతులని గోసపుచ్చుకుంటా ఉన్నారో, రైతులను ఏడిపిస్తా ఉన్నారో, తప్పకుండా భవిష్యత్తు లోపల దానికి తగినటువంటి బుద్ధి చెప్పడానికి రైతాంగం సిద్ధంగా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ రామగుండం తహసీల్దార్ ఆఫీస్ ముందు ఇవాళ పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలమంతా ఇవాళ రైతులతో సహా ధర్నా కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇవాళ బేషరతుగా ఇప్పటికైనా 2 లక్షల లోపున్నటువంటి ప్రతి ఒక్క రైతు రుణాన్ని మాఫీ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకపోతే రామగుండం బీజేపీ పార్టీ రైతుల పక్షాన ఎక్కడి వరకైనా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. రైతులను అధైర్యపడవద్దు, మీకు భారతీయ జనతా పార్టీ అండగా ఉన్నది, మీకోసం ఎక్కడి వరకైనా పోతుందని చెప్పి ఈ సందర్భంగా రైతులందరినీ కోరుతా ఉన్నాం. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ కిషన్ రెడ్డి గారు ఇప్పటికే ప్రతి ఊర్లో కూడా రచ్చబండ కార్యక్రమాన్ని పెట్టి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళందరి కూడా డీటెయిల్స్ తీసుకొని పార్టీ ఆఫీస్కు అప్పచెప్పమన్నారు. వాటి మీద ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసి రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ నిలబడుతుంది అనేటువంటి ఒక భరోసాని ఇప్పటికే తెలియజేసిండ్రు. కాబట్టి రైతులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము, ఎట్లాంటి ఆందోళన చెందవద్దు, మీకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా బేషరత్గా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తేనే సరే, లేకపోతే తీవ్రమైనటువంటి ఆందోళన చేస్తాం, ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. భారత్.